కాదు, ఇప్పుడు నా మాట వినపోతే నీ మాట నేనేనా?
నా మాటనే వినాలి.
ఎందుకంటే నీ మాట?
ఎందుకు వినవు?
ఎందుకు వినాలా?
కానీ నేనా నువ్వా?
ఓలైతే ఏంది?
నొప్పులు తీసే నేనా నువ్వా?
నువ్వైతే నువ్వు చెప్పినట్టు నేనన్నా?
ఓ పెద్ద 10 మందిని అన్నట్టు ఇప్పుడు ఇంకొకరు అందామన్నట్టు మాట్లాడుతున్నావు.
ఇప్పుడు అయింది కదా, సంవత్సరం అయింది కదా.
అయితే సంవత్సరం అయితే మంచిగా ఉంది, మంచిగానేనా?
దేశం మీద పిల్లలు లేక ఫోను రాధకు ఫోన్ చేసేటప్పుడు చూస్తా ఏడ్చుకుంటా కీకలు పెట్టుకుంటా.
బాధపడుతున్నారు.
హాయ్ అందరికీ, welcome back to our channel Super Ranjith. ఈరోజు మీతోని Second pregnancy గురించి మాట్లాడబోతున్నాం. అవురా నువ్వు ఇంత పిచ్చోని ఉన్నావు, Second pregnancy గురించి అంటే మీ ఇంటి సంసారం గురించి ఇది కూడా చెప్పాలంటే ఇదేం మేము చెప్పేది ప్రపంచంలో లేని ఎక్కడ వింత కాదు, ప్రతి ఇంట్లో జరిగేదే, ప్రతి మనిషికి అయ్యేదే ప్రెగ్నెన్సీ. అందుకే అది మేము చెప్పబోతున్నాం. ఇప్పుడు మేము ఎందుకు చెప్తున్నామంటే, నేనేమో ఇంకో పాప కావాలని చెప్పి నేను అంటున్నా, పాపన్న బాబైనా కావాలని చెప్పి నేను అంటున్నా. ఇదేమో చార్మి ఏమో ఏ లేదు ఒకటే పాప చాలు అని చెప్పి చార్మి అంటుంది. మాకు ఒక వారం నుండి ఇదే కథ, ఇదే స్టోరీ మీద నడుతుంది. నేనేమో కావాలని, చార్మి ఏమో వద్దు అని. ఎందుకు అది అనుకుంటున్నావు చెప్పే మరి? దానికి ఒక రీజన్ ఉంటుంది కదా. ఇట్లా వద్దు అనుకుంటున్నా అంటే దానికి ఒక ఏదో రీజన్ ఉంటుంది. ఆ రీజన్ ఏంటో చెప్పాలి కదా మరి. నేనేమో కావాలని చెప్పి నేను అనుకుంటున్నా, నువ్వు ఎందుకు వద్దు అనుకుంటున్నావు అది కూడా చెప్పు మరి.
ఇప్పుడు పాప ఉంది, రోజులంతా మంచిగా అయితే ఏం కనిపిస్తలేదు నాకు. అంటే యూట్యూబ్లో చూసినా దేంట్లో చూసినా చాలా అంత సొంత వాళ్ళని కూడా నమ్మేటట్లేదు. సో అందుకే ఏంటంటే ఒక పాప చాలు, ఆమెకే మంచిగా ఒక రిచ్ లైఫ్ ఇద్దామని, తర్వాత ఆమెనే మనల్ని చూసుకుంటుంది.
రోజులు మంచి లేవు అని చెప్పి అనుకుంటే మీ నాన్న నిన్ను అంటే నువ్వు ఎక్కడ కనకుంటుంటే
అప్పుడు రోజులు వేరుండే, అప్పట్లో వేరున్నాయి.
అప్పటి సిచ్యువేషన్ అట్నే ఉన్నది, ఇప్పటికి అట్నే ఉన్నది.
ఇప్పుడు చాలా చేంజ్ అయిపోయింది కదా.
మరి పాపకు తోడెట్లనే?
నువ్వు ఉన్నావు, నేనున్నా, మన ఇద్దరం ఉన్నాం.
ఏంది ఎప్పుడు కూడా అట్లా అనుకోవద్దు. మనకు మన పాపకు ఒక తోడు, ఒక ఏజ్కి వచ్చిన తర్వాత ఒక తోడు, అరే నాకు వీళ్ళు ధైర్యం ఉన్నారు అని చెప్పి ఒక తోడు ఉండాలి. ఇప్పుడు ఎంతైనా కానీ అన్న కొడుకులు ఉన్నారు, అన్న బిడ్డలు ఉన్నారు, తమ్ముని కొడుకులు ఉంటారు, తమ్ముని బిడ్డలు ఉంటారు. కానీ వాళ్ళు ఏంటంటే ఇప్పుడు నేనున్నా, నాకు ఏదైనా బలం, గట్టి బలం అనిపించేది, అరే నాకు నా అన్న ఉన్నాడు కదా, నా తమ్ముడు ఉన్నాడు కదా అని చెప్పి అనిపిస్తుంది. ఇక ఫ్యామిలీ అంటే వీళ్ళ తర్వాతనే ఆ అన్నలు, అరే నా ఫ్యామిలీ అంత ఉంది అని చెప్పి తర్వాత అనిపిస్తుంది. కానీ మన పాపకు గట్టి బలంగా అనిపించాలంటే నా అన్ననో చెల్లెనో ఉన్నారు అని చెప్పి అనిపించాలంటే ఓళ్ళని చూసుకుంటుంది.
ఇప్పుడు నువ్వు ఉన్నావు, ఇప్పుడు నువ్వు మీ ఇంటికి పోతే ఎక్కువ మీ అన్నోళ్ళ దగ్గరికి పోతావా? పెద్దమ్మల చిన్నమ్మల కొడుకుల దగ్గరికి పో. ఇప్పుడు నువ్వు వాళ్ళ ధైర్యం చూసుకొని పోతావు?
మొన్న.
మీ అన్న కదా. మరి మన పాప వాళ్ళ ధైర్యం చూసుకోవాలా చెప్పే?
అది కరెక్టే గానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో ఏందో ఏమో ఏం అర్థమవుతలేదు.
ఉన్న సిచ్యువేషన్లు మంచి లేవు కాబట్టి ఆ సిచ్యువేషన్లను ఎదుర్కోవడానికి మన పాపకు ఇంకొక ధైర్యం కావాలి.
ధైర్యం ఇంకొకరు వస్తేనే ఎందుకు, పాపకే ధైర్యంగా పెట్టాలి.
<chuckles> నువ్వే సినిమా అనుకుంటున్నావా ఏమనుకుంటున్నావే?
సినిమాలనే కాదు, ఆడపిల్లల్ని పెంచే అంటే అంటే ధైర్యం ఇప్పుడు ఆ!
పెంచుతాం, ధైర్యంగానే పెంచుతాం. నల్లికుట్ల దాని లెక్క పెంచాం, నల్లికుట్ల దాని లెక్క ఒక నోరు మూసుకొని చక్కగా ఉండలేక పెంచాం. ఎవరికి ఎట్లా మర్యాద ఇయ్యాలో అట్లా పెంచుతాం, ఎవరికి ఎట్లా గౌరవం ఇవ్వాలో అట్లా పెంచుతాం, ఎక్కడ కోపపడాలో అట్లా పెంచుతాం, అదే విధంగా పెంచుతాం. కానీ మొత్తం రౌడీ విధంగా పెంచాం కదా.
రౌడీ విధంగా అంటే ఆమె ఎవరన్నా మీదికి ఎట్లయినా వస్తే డిఫెండ్ చేసుకునేంతగా మనం పెంచాలి. అంత ధైర్యం ఉండాలి. రేపు ఆమె బయటోని కొట్టొచ్చినా అరే మమ్మీ డాడీ ఉన్నారు చూసుకుంటారు అన్నట్టు ఉంటే చాలు. అర్థమైందా?
నువ్వు ఒక కాదు, వారం రోజుల నుంచి ఇదే
నీకు ఇట్లానే కాదు, మా ఇంట్లో కూడా నాకు అట్లనే ఏంటంటే ఏదన్నా నేను బండి డ్రైవ్ చేసుకుంటూ వెళ్తే అప్పుడప్పుడు బండి తీసుకొని పోను అన్నట్టు, ఎవరికి ఏమైనా అవుతుందా ఏమో అని చెప్పి. కానీ మా అన్న ఏం చెప్పిండు, నువ్వు బండి తీసుకొని పో, ఎవరికన్నా గుద్దు.
అది నీకు ఎవరు చెప్పారు? సరే, అది నీకు ఆ ధైర్యం ఎవరు చెప్పారు?
మా అన్న.
మరి పాపకి ఎవరు చెప్పాలి అట్లా?
మనం.
నీకైతే ఒక తోడు ఉండాలా, నీకైతే ఒక ధైర్యం ఉండాలా, కానీ పాపకు మాత్రం ఉండద్దా?
ఇస్తామే మనం.
ఇస్తామే, మనం ఇచ్చేంత వరకు ఇస్తాం. ఎంతైనా కానీ పాప లైఫ్ ఒక తోడు ఉంటేనే ఒంటరి అనే ఫీలింగ్ రాదు. ఇప్పుడు ఏదైనా కానీ షేర్ చేసుకోవాలంటే నువ్వు ఎక్కువ మీ అన్నతో ఫ్రీగా ఉన్నట్టు మీ అమ్మ నాన్నతో ఉంటావా ఎక్కువ?
మా డాడీతో ఉంటాం. డాడీ ఫస్ట్, తర్వాత అన్న. చెప్పండి ఫ్రెండ్స్, డాడీ లిటిల్ ప్రిన్సెస్సా కాదా?
ఈ దీని కథ చూసిన అప్పటి నుండి నన్ను ఇట్నే కాలు పెడితే మెడకు, మెడకు పెడితే కాలు పెట్టుకుంటా మొత్తం నాదైతే నడవనీయకుండా చేస్తుంది.
నిజం అనుకుంటారు కొన్ని కొన్ని విషయాలలో.
నేను ఈ విషయంలోనే అంటున్నా, ఏ విషయంలో కాదు, ఇది ఒకటే విషయంలో. ప్రెగ్నెన్సీ కావాలంటే ఇదేమో వద్దంటుంది. నేను ఇన్ని రోజులు ఆడని కారణం ఏంటంటే, దాదాపు అందరూ ఏమంటారంటే జల్దీ జల్దీ ఇద్దరిని కనేలా వాళ్ళిద్దరు ఒకసారి పెరుగుతారు, మంచిగా వాళ్ళది పెరిగిన కొద్దీ మన లైఫ్ ఇటు హ్యాపీగా ఉంటుంది, వాళ్ళది కూడా హ్యాపీగా ఉంటుంది, వాళ్ళకి ఒకరికొకరు ధైర్యంగా ఉంటారు అని చెప్పి అందరూ అంటారు. కానీ నేనంటే చార్మికి కొద్దిగా బలం కావాలి, ఫీడింగ్ ఇస్తుంది కదా, కొద్దిగా బక్క అవుతుంది. అలాగే దీనికి కూడా.
కానీ ఆ ఒక్క విషయంలో మెచ్చుకోవాల్సిందే, ఎందుకంటే ఇక్కడ అందరూ జల్దీ జల్దీగా అన్నారు.
ఇది
1 ఇయర్ కాకముందుకే కనేసిర్రు పిల్లలు, కానీ ఇక్కడ ఆగిండ్రు రంజిత్.
ఆగాలి, 1 ఇయర్ దాకా ఆగాలి. పాప కొద్దిగా నడిచే స్టేజ్కి వచ్చిన తర్వాత ఇక అమ్మన్నా నేనన్నా చూసుకోవచ్చు. కానీ అదే టైంలో ప్రెగ్నెన్సీ వచ్చి కొద్దిగా మళ్ళా వాంతింగ్లు అవి ఇవి కొద్దిగా హెల్త్ కండిషన్స్ అట్లా బాగుండకపోతే మళ్ళీ ఇటు పాపకు ఫీడింగ్ అట్లా ఇబ్బంది అయిపోతుంది అని చెప్పి సరే ఒక సంవత్సరం అన్నా అంతే ఇక సంవత్సరం అయితే ఆగుదామని చెప్పి అనుకున్నా. ఆగిన తర్వాత దీన్ని అడిగితే ఇట్లా మాట్లాడుతుంది. అట్లా మాట్లాడు తప్పు కదా. ఇప్పుడు నేను పాపకు ఒక ధైర్యం కావాలని చెప్పంటే లేదు మనం పాపకే ధైర్యం ఇద్దామని చెప్పి అంటున్నావు. ఎంత ఉన్నా లేకపోయినా కానీ ఒక అన్నన్న తమ్ముడన్నా అక్కన్న చెల్లెని ఉంటే ఆ ధైర్యం వేరు ఉంటుంది. ఎంత తల్లిదండ్రులు ఉన్నా ఇప్పుడు ఏదైనా పిల్లలు పిల్లలు చెప్పుకున్నట్టు మనకి చెప్తారా? ఇప్పుడు నేను మా అన్నకు చెప్పుకున్నట్టు వందల చెప్పుకుంటా, మా తమ్మునికి చెప్పుకునేట్టు కూడా వందలలో చెప్పుకుంటా. కానీ మా అమ్మ మా నాన్నకు కొన్ని చెప్పా కొన్ని చెప్తా. అట్లా చెప్పుకోవడానికి కావాలి కదా. ఇట్లా ఒర్రుకుండు కాదే. ఒక ముచ్చట ఏంటంటే ఇప్పుడు నువ్వు లైఫ్ ఒక 50-60 సంవత్సరాలు చూసిందని కాదు, నేను చూసినోని కాదు. లైఫ్ అనేది అర్థం కావాలి. పిల్లల్ని పెంచితే ఎట్లుంటుంది, పిల్లలు పెరిగిన కొద్దీ మన లైఫ్ ఎట్లుంటుంది అని చెప్పి ఒక 20-30 సంవత్సరాలు చూసిన వాళ్ళది అర్థం కావాలి. ఇప్పుడు మా అమ్మ ఉన్నది, మా పెద్దమ్మలు ఉన్నారు. వాళ్ళు ఏంటంటే చూసిన వాళ్ళు, చుట్టుపక్కల చూసిన వాళ్ళు, వాళ్ళకు బాగా అనుభవం ఉంటుంది. వాళ్ళని అడిగినామనుకో మన ప్రాబ్లం సాల్వ్ అయిపోతుంది. మనం మొన్న నుండి నువ్వు ఒరుతున్నావు, నేను ఒరుతున్నా, అవునా కదా? ఇప్పుడు వాళ్ళని అడిగి మరి ఒక పాప ఉంటే మంచిగానా లేదా ఇంకో తోడు ఉంటే మంచిగానా, వాళ్ళకి తెలిసింది వాళ్ళు చెప్తారు కదా.
సరే అడుగుదాం.
పోదామా? ఇప్పుడు మన చిన్న పిల్లలమే, ఇంకా చిన్న పిల్లలం కాబట్టి మనకి ఏం తెలియదు, లైఫ్ అంటే ఏం తెలియదు. అన్ని నిర్ణయాలు మనమే తీసుకుంటే లైఫ్ అంతా ఆగమైపోతుంది. ఇప్పుడు తీసుకుంటాం కానీ తర్వాత ఏమనిపిస్తుంది అంటే ఛీ అప్పుడు గట్ల చేస్తే అయిపో, ఛీ అప్పుడు గిట్ల చేస్తే అయిపో అని చెప్పి మనకు బాధ అనిపిస్తుంది. అందుకే వాళ్ళ నిర్ణయం తీసుకున్నాం అనుకో, వాళ్ళు కూడా వాళ్ళకు తెలిసింది నిర్ణయం ఇస్తారు, దాన్ని బట్టి మనం నడవచ్చు. సరేనా? పోదామా?
A few moments later.
చెప్పురు మమ్మీ. ఇదేమో కావాలి అంటుంది, సారీ నేను కావాలి అంటున్నా, ఇంకో పాపన బాబన్న కావాలి అంటుంది, ఇదేమో అర్థం అంటుంది. మీరు ఏం చెప్తారు? ఇప్పుడు పాప ఇంకో పాప ఉంటే మంచిగానా, లేదా ఒకటే పాపతోని సరిపెట్టుకుంటే మంచిగానా? ఇప్పుడు ఖర్చుల బట్టి, ఇప్పుడు వాతావరణం బట్టి, ఇప్పుడున్న సిచ్యువేషన్ బట్టి ఏదైతే మంచిగా ఉంటుందో మీరు చెప్పుర్రి.
ఎట్లా అంటే మీరు ఒక నలుగురు కనుక్కోవాలి.
అమ్మా.
నలుగురు కనుక్కుంటే కొడుకులు బిడ్డలు కడుపుండా కనుక్కుంటేనే మంది బలగం ఉంటేనే మంచిగా.
పని పాట అన్నీ చేసుకోవాలి. కష్టపడి నలుగురు పిల్లలు ఉంటే, ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు ఉంటే సంతోషం. అది ఒక్క పిల్ల అంటే ఎట్లుంటుంది అది?
ఇప్పుడు ఇదేమంటుందంటే ఇప్పుడు వాతావరణం మంచి లేదు కదా, పిల్లలకు వాళ్ళకి వీళ్ళకి బాగా దగ్గర వాళ్ళని కూడా నమ్మలేని పరిస్థితి ఉన్నది. మళ్ళీ ఇప్పుడు ఖర్చులు కూడా ఎక్కువ. ఆ టైంలో మనం పిల్లల్ని ఏ టైంలో ఎట్లా చూసుకుంటామో, ఇప్పుడు ఒక్క పాప అయినా కానీ ఆ పాపకు గట్టి భవిష్యత్తు ఇవ్వాలి అని చెప్పి ఇది అంటుంది. లేదు భవిష్యత్తు ఎట్లున్నా కానీ వాళ్ళ ఇప్పుడు మనం ఇంకో పాప ఉంటే వాళ్ళ ఇద్దరికి ఒకరికొకరు ధైర్యం ఉంటుంది అని చెప్పి నేను అంటున్నా.
ఏ ఉండాలి, నలుగురు ఉండాలి, నలుగురు ఉండాలి. ధైర్యం ఒకరికొకరు ధైర్యం ఉంటుంది. డబ్బు లేకున్నా ఉన్నా ఆ భగవంతుడే శివయ్యనే ఇస్తాడు. పిల్లలు మాత్రం ఉండాలి. మీరు గొడవలు పెట్టుకోకుండ్రి, నలుగురు పిల్లలు కానుండ్రి, ఏం కాదు. ఒక ఇద్దరు కొడుకులు ఇద్దరు బిడ్డలు అంటే రాకెట్లు కాకుండా ఇద్దరు బిడ్డలు, ఇద్దరు అల్లుళ్ళు, ఇద్దరు కోడళ్ళు, అలా బలగం ఇంటింటా బలగం అవుతుంది.
ఇంటి నిండా బలగం.
అది సంతోషం. అది ఇద్దరే పిల్లలు అంటే రేపు మంచిగా చెడ్డ ఆ భగవంతుడు ఇస్తాడు, మంచిగా ఉంటాడు, నూరేళ్ళు అవుతుంటుంది. కాకపోతే బలగం అయితే ఉండాలి. అది కథ. నాకు ఇష్టమైన మాట.
కొంతమంది లేక బాధపడుతుళ్ళు, పుడతానంగా ఎందుకు వద్దంటారు? పుట్టని
నీకైతే మమ్మీకి అయితే మస్తు మంది ఫోన్ చేస్తారు.
నలుగురైనా పుట్టని,
మా మమ్మీకి అయితే నాకు 8 సంవత్సరాలు అయ్యే పిల్లలు లేక, 11 సంవత్సరాలు అయ్యే పిల్లలు లేక ఎట్లా చేసి పిల్లలు ఇచ్చేటట్టు
లేకనే బాధపడుతున్నారు అందరూ.
కానీ వంద వంద ఫోన్లు వస్తున్నాయి, కాన్పు లేదు, పిల్లలు లేరు, 11 ఏళ్ళ, 9 ఏళ్ళ, 20 ఏళ్ళు, అయ్యో వాళ్ళు ఏడుతుంటే
చేయండి.
పెద్ద సగం మంది కాన్పు లేనోళ్ళే, వాళ్ళు
బాధ అనిపిస్తుంది.
కాని బయట వాళ్ళని ఎందుకు వద్దంటాం మనం?
పట్టించుకో.
కానీ
అదే అంటున్నా, ఒక్కళ్ళేమో ఉండి బాధపడితే ఇంకొకళ్ళు లేక బాధపడ్డట్టు. నేనేమంటున్నా అంటే ఇంకో పాప అయితేనే మంచిగా ఉంటుంది, తోడు ఉంటుంది, బలగం ఉంటుంది, అన్ని విధాలుగా మంచిగా ఉంటుంది అంటే లేదు ఒకటే పాప కావాలని చెప్పి వారం రోజుల నుంచి ఇదే కథ.
అయ్యో
అద్దమ్మా, అద్దద్దు, అట్లద్దు,
నీకు
ఒకటే కావాలంటున్నావా?
కాన్పు కావాలి.
ఒకటే కావాలంటుంది మరి.
మరి ఇప్పుడు కొడుకు నెక్స్ట్ కొడుకు వస్తుండు, ఇప్పుడు కొడుకు వస్తాడు.
అద్దు, ఇంకా ముగ్గురన్నా కానీ ముగ్గురన్నా ఉండాలి, ముగ్గురైనా చాలు.
కాన్పు లేక కొంతమంది బాధపడితే కాన్పు వద్దని నువ్వు అంటావు, కానీ ఇంకోళ్ళకి ఏమంటే ఇస్తావా? లేని వాళ్ళు లక్షల కోట్ల మంది ఉన్నారు. వాళ్ళు ఫోన్ చేస్తుంటే మాకు బాధ అనిపిస్తుంది,
మిగతా వాళ్ళకి అట్లా ఇస్తా అంటే వాళ్ళు నలుగురిని కానీ
అమ్మో!
బాధ అనిపిస్తుంది వాళ్ళు ఫోన్ చేస్తుంటే.
చార్మికి కనుడు ఇబ్బంది అవుతుంది, వాళ్ళు కష్టపడాలా అని అనుకుంటున్నావుగా.
ఏ
అట్లా అనుకుంటే ఫస్ట్ వద్దనుకుంటుండే అత్తమ్మ.
అట్లేం లేదు కానీ కాదు మరి ఇది ఈ అమ్మ అన్నది కూడా కరెక్టే.
మరి ఒక్కోళ్ళని ఎందుకు అంటున్నావు?
మరి నీ మనసులో ఇప్పుడు కొద్దిగా నేను ఇప్పుడు బలంగా లేను తర్వాత కానాలి అని చెప్పి ఉన్నదా?
అట్లా అంటే హెల్త్ గురించి అయితే ఏం లేదు, బాగానే ఉన్నా. కానీ ఇక ఒకటే పాప ఉంది కదా చాలు, ఆమెకే జర పెంచుదాం మంచిగా రిచ్గా అని.
మరి
అన్ని తిరలా ఆమెకే ఇస్తానని అనుకుంటున్నావు కానీ
అంటే ఇప్పుడు డబ్బున్న ఆస్తి నాకు ఎంత డబ్బు ఉన్నా కానీ ఒక బిడ్డను మంచిగా చదువుకుంటా, ఒకటే అల్లుడు చాలు ఒకటే బిడ్డ చాలు అంటున్నారు.
అల్లుడే కొడుకు అవుతాడు.
గట్లుంటుందా? ఎన్ని కోట్లు పెట్టినా కొడుకు అల్లుడు కొడుకు అంటారు కదా,
అల్లుడు కొడుకు కాదు, బిడ్డ కోడలు కాదు.
ఇగో అక్క
కోడలు కాదు కోట్లు పెట్టినా కానీ.
కోడలు బిడ్డ కాదు.
కాదు, కోడలు బిడ్డ కాదు.
నాని, ఏమో మా ఫ్రెండు, ఆమెకు ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు, ఆపరేషన్ చేయించుకుంది. అట్లా ఒక లెక్క చెప్తున్నా అన్నట్టు. ఆ కొడుకు ఇద్దరు బిడ్డలు ఒక కొడుకు అయితే 7-8 ఏళ్ళ పిల్లగాడైనా వాళ్ళే ఆ పిల్లగాడు ఇక అట్లా ప్రాబ్లం జరిగింది.
అట్లా.
జరిగితే ఆమె ఏం చేసిందంటే ఫస్ట్ ఆపరేషన్ చేయించుకుంది. కొడుకు పుట్టిన వాళ్ళు ఇద్దరు బిడ్డలైన వాళ్ళే. నాకు కొడుకు కావాలని ఓ నెల రోజులు భూమి పట్టుకొని లేవలేదు. నా కొడుకు అంటే మాకు చాలా ఇష్టం, బిడ్డలైతే ఉన్నారు, ఇంకో కొడుకు కావాలని మళ్ళీ ఆపరేషన్ చేయించుకుంది అక్క.
చేపించుకుంటారు.
మళ్ళీ ఆపరేషన్ చేయించుకొని మళ్ళీ ఒక కొడుకును కన్నది, మళ్ళీ కొడుకే పుట్టిండు.
చేపించుకుంటారు.
ఫస్ట్ ఏమో కాకుండా పిల్లలు కాకుండా ఆపరేషన్ చేయించుకుంది, మళ్ళీ పిల్లలు కావాలని చెప్పి మళ్ళీ ఆపరేషన్ చేయించుకుందా?
చేయించుకుంది.
హలో
కొడుకు ఇట్లా అలా జరిగిన వాళ్ళే, కొడుకు అట్లా అయిపోయిన వాళ్ళే
అట్లా చేపించుకుంటారు మళ్ళీ కొడుకు కావాలని.
హలో
నాకు కావాలని నెత్తి మొత్తం ఆమె నెత్తి అవుట్ అయిపోయినట్టు అయిపోయింది.
హలో
ఇక నాలుగు బగ్గా భూమి బట్టి లేత్తలేదు, మరి ఎట్లా చేద్దామని అన్నవరకు అంటే వాళ్ళు వీళ్ళని అడిగితే మళ్ళీ ఆపరేషన్ చేయొచ్చు అని అన్న వాళ్ళే మళ్ళీ ఆపరేషన్ చేయించుకొని మళ్ళా సంవత్సరం లోపల కొడుకుని కన్నది.
మాట్లాడు. హలో,
మరి అదే ఇద్దరు బిడ్డలు సరిపోతుంది కదా అని అనుకోవచ్చు కదా.
అనుకోలేదు అనుకోలేదు.
మళ్ళీ కానుపు కావాలి, మళ్ళీ కొడుకు పుట్టాలని కోరుకుంటే ఆ భగవంతుడు శివయ్య ఇచ్చిండు.
పుట్టిండు. ఇప్పుడు మంచి 20 ఏళ్ళ పిల్లాడు అయ్యిండు మా ఫ్రెండే.
నేను మీ దగ్గరికి ఎందుకు పట్టుకొచ్చిందంటే, ఇప్పుడు మాకు పెళ్ళయి సంవత్సరమో 2 సంవత్సరాలు అవుతుంది, మాకు ఏం తెలియని వయసు. ఇప్పుడు ఇది నేను ఒరుకుంటుంటే ఆ ఒరుకున్న సంవత్సరాలు సంవత్సరాలు పోతుంది, మాకేం తెలియదు, మాకు అనుభవం ఏముండదు, ఏం తెలియదు. కానీ మీకైతే ఇంకా అనుభవం ఉన్నది, అన్ని విధాలుగా మంచిగా తెలుసు.
అదే మాట ఇప్పుడు పుల్ల చేసుకుందాం, మరి కనుడా కనపోవడమా, మరి మీరు ఏం చెప్తారని వచ్చిండ్రు.
దీని బాధ కోసం ఇంకా నేను సంవత్సరం ఆగిన అంటే పిల్ల 6 నెలలు అయినాక వెంటనే ఇంకో పిల్లని కానాలి. ఎందుకంటే మీరు అందరు ఏమంటారంటే వెంటనే వెంటనే కంటే ఎక్కువ ఇబ్బంది కూడా కాదు, ఫస్ట్ ప్రెగ్నెన్సీ ఉన్నంత సెకండ్ ప్రెగ్నెన్సీ బాగా పెయిన్స్ కావు, ఎక్కువ ఇబ్బంది కూడా కాదు అని చెప్పి మీరు అన్నారు. కానీ ఏంటంటే దీని గురించి అది కొద్దిగా బలంగా ఉండాలా, పాపకు కూడా పాలు మంచిగా అందాలని చెప్పి ఇన్ని ఒక సంవత్సరం దాకా అయినా.
ఇప్పుడు అఖిల లేదా, ఆ పిల్ల నెల తప్పింది. ఫస్ట్ కాన్పుకు డెలివరీ అయ్యాక వాంతులు చేసుకుందట. ఈ కాన్పుకు వాంతులే బంద్ అయిపోయినాయట. మంచిగా ఉన్నది.
అన్ని కానుకలు ఒకతే ఉండేవి కదా.
అన్ని కాన్పులు ఒక తీరు ఉండేవి. భయపడుతున్నావో ఎట్లా ఆలోచించినావో తెలియదు కానీ ఒక్క బిడ్డని కానీ ఆపేయద్దు. ఒక కొడుకున్నా బిడ్డున్నా ఆపేయద్దు. కంటే ముగ్గురిని కానాల, ముగ్గురినన్నా ఇద్దరినన్నా కానాల.
ఏం ముగ్గురు అద్దు కానీ
ఒక్కోళ్ళంటే చాలా తప్పది, బగ్గ తప్పది.
ఇద్దరన్నా బెటర్ కానీ.
ఇద్దరైతే చాలు, ఇద్దరికే లాస్ట్ ఎవరైనా కానీ.
ఎందుకు ఇప్పుడు ఈ పిల్ల చూడ చూడమని సంవత్సరం అవుతుంది, ఇప్పుడు కానుపు అందుతే మళ్ళా 9 నెలలు అవుతుంది. ఇప్పుడు ఇద్దరంటే పెరుకుంటూనే పోతారు, తర్వాత తర్వాత మంచిగా దొడ్డు కావచ్చు, బలం కావచ్చు, మంచిగా ఉండొచ్చు ఆపరేషన్ చేయించుకుంటే.
ఇక ముగ్గురు అంటే నీతోని కాదు కానీ ఇంకొకళ్ళు కానీ ఓలన్నా పుట్టని ఇంకొకళ్ళు కానీ ఆపరేషన్ చేయించుకో, సరేనా?
సరేనా?
ఆ, సరే అత్తమ్మ.
ఇంకొక కాన్పన్న చూడు, ఇంకిద్దరు.
ఏ చూసుడే ఇంకో కానుపు చూసుడే, ఇంకో కానుపు చూసుడే, ఏం కాదు భయపడద్దు. ఆ శివయ్య ఇస్తాడు, కొడుకులు ఇస్తాడు, బిడ్డలు ఇస్తాడు. ఆపిగా సంబరం కొద్ది కానీ ఏం కాదు, టెన్షన్ తీసుకోవద్దు.
దేశం మీద పిల్లలు లేక ఫోను రాధక్కకు ఫోన్ చేసేటప్పుడు చూస్తా ఏడ్చుకుంటా కీకలు పెట్టుకుంటా, నాకు 11 ఏళ్ళే, నాకు 9 ఏళ్ళే, నాకు 5 ఏళ్ళే, ఒక్క కాన్పు అయ్యేటట్టు చెయ్యమ్మా అని ఏడ్చుకుంటా అలవాటించుకుంటా.
బాధపడుతుండ్రు, మొక్కుతున్నారు బాగా మంది.
వాళ్ళని చూస్తే మాకు తట్టుకోబుద్ధి అయితే లేదు.
కలకల అంటే చిన్న కలకల కదా అది.
బంగారం వల్ల కానిపిత్తంటే దేవుడు ఒక పిల్లని వేయాలనుడు తప్పు కదా అది.
నీకేంది, నీకు ఫోర్స్ ఏం లేదు, అయినా నీకు ఫోర్స్ ఏం పెట్టుడు లేదు. ఫోర్స్ చేస్తే మళ్ళీ నాకు కూడా ఇబ్బంది. ఇప్పుడు నీకు ఫోర్స్ చేసి ఇబ్బంది పెట్టి పిల్లని కలాలి, అదే పిల్లని కనాలి.
100 సార్లు అంట నీ వల్లనే, నీ వల్లనే,
ఇప్పుడు రేపు పొద్దుల కొద్దిగా పెయిన్స్ అయినా కానీ నొప్పి అయినా కానీ ఏమంటారు, మొత్తం నువ్వు అద్దనే చేసినావు అద్దనే చేసినావు అద్దనే చేసినావు అని చెప్పి
నీ వల్లనే.
అట్లా అనద్దు పిల్లలు.
కథ. అట్లా అనేది కాదమ్మా. ఇప్పుడు అట్లా ఇప్పుడు ఫోర్స్ చేస్తే అప్పుడు తర్వాత అలాంటి మాటలు వస్తాయి. అందుకే ఇప్పుడు నువ్వు మనస్ఫూర్తిగా చెప్పు ఏదున్నా సరే.
సరే అత్తమ్మ, అదే ఏం తెలియదు కదా, అందుకనే ఒక్కటే పాప చాలా అన్నట్టుగానే ఉండే.
డబ్బు లేదు ఆస్తి లేదు కాబట్టి
అత్తన్నా
తేవాలా?
ఒకటే పాప చాలన్నట్టు అనుకున్నారు. కానీ
ఇప్పుడు ఎంత తక్కువ ఉన్నా అప్పుడు దేవుడు ఇచ్చినప్పుడు ఎంత పెరుగుతాం.
ఇస్తుంది ఇస్తుంది ఇచ్చినప్పుడు ఇస్తుంది దేవుడు కానీ
పిల్లలు పెరిగిన కొద్దీ
ఇప్పుడు
బాగా మాత్రం.
మన
కొంచెం ఇప్పుడు చిన్న బతుకుంది, రాగానే పెద్దగా బతారు కావచ్చు. అయ్యో గిద్దరు కనపోతే నువ్వే బాధపడతావు.
అట్లా.
అట్లా అందుగురించి కనాలమ్మా. డబ్బు లేదు, ఆస్తి లేదు, ఇల్లు లేదు, ఎట్లా ఏం కదా అన్నమాట రావద్దు. కనండి.
సరేనా?
సరే అత్తమ్మ.
సరే, ఇద్దరిని కన్ను, ఇద్దరే ముగ్గురు కానీ.
అయినా దేవుడు అత్తమ్మ అయిపోయింది అదే అంటలే.
సరే, అంతే. సంతోషం.
ఇగో మా ముచ్చటైతే గింతే, దీని గురించి ఎప్పటి నుండి అవుతుంది. వాళ్ళ ముంగట ఎప్పుడో పెడదాం అనుకున్నా, కానీ ఇప్పుడు వీలైంది. Thanks for watching, love you all, bye.
ఇక కనుక్కోండి, కడుపు నిండా కనుక్కోండి, ఏం పర్వాలేదు కనుక్కోండి.